హలో ఎవ్రీవన్, ఈరోజు గోధుమ పిండితో చాలా ఈజీగా బిస్కెట్స్ ఎలా తయారు చేయాలో చూసాం. పర్ఫెక్ట్ ఈవినింగ్ స్నాక్ అనమాట ఇది. తప్పకుండా ట్రై. ఇలా బాగా చాలా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయన్నమాట. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను నేను ఎంత క్రిస్పీ క్రిస్పీగా వచ్చాయో. సో ఇప్పుడు మనము ఒక మెజరింగ్ కప్ తీసుకోండి. అందులో నేనేం తీసుకుంటున్నానంటే 2.5 కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను అండ్ హాఫ్ కప్పు మైదా పిండిని తీసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు గోధుమ పిండిని ఏ కప్తో తీసుకుంటున్నామో అదే కప్పుతో 1.5 కప్పు వాటరు వేస్తున్నానండి. ఆ తర్వాత అదే కప్తో 1.5 కప్పు షుగర్ని కూడా యాడ్ చేయండి. మీకు ఇంకొంచెం స్వీట్ కావాలంటే కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. పాకం ఏం రావనవసరం లేదండి, ఇలాగ చక్కెర కరిగితే సరిపోతుంది. ఇప్పుడు మనం మెజర్ చేసుకున్నాం కదా, ఆ గోధుమ పిండిలో షుగర్ వాటర్ని కొద్ది కొద్దిగా తీసుకొని బాగా కలుపుతూ ఉండాలన్నమాట. మనకి ఎలా రావాలంటే ఇది చపాతీ ఉంటుంది కదా, ఆ పిండి ఆ విధంగా వస్తే మనకి సరిపోతుందన్నమాట. పిండి కలిపేటప్పుడు చేతికి పిండి అంటుకోకుండా కొంచెం వాటర్ తీసుకొని కలుపుకోండి. అప్పుడు పిండి కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది. మరీ ఎక్కువ వాటర్ తడుపుకోవద్దండి, జస్ట్ లైట్గా తడుపుకొని అలాగా పిండిని ఈ విధంగా చూపించిన విధంగా బాగా నీట్గా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇంత సాఫ్ట్గా వచ్చిన తర్వాత మనము ఈ పిండిని ఒక 10 మినిట్స్ మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మనము పిండిని బయటికి తీసి ఇలా మనము చిన్న చిన్న రౌండ్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఫస్ట్ మనము ప్యాన్లో ఆయిల్ పెట్టి కొద్దిసేపు అలా వండిస్తాము, ఎందుకంటే మనం రెడీ అయ్యే లోపల ఆయిల్ కూడా బాగా హీట్ ఎక్కుతుందన్నమాట. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోండి. తరువాత మనము చపాతీ రుద్దుతాం కదండి, అలాగే చక్కగా రౌండ్ షేప్లో కానీ నీట్గా రుద్దేసుకోవాలన్నమాట.
ఇలా నీట్గా రుద్దిన తర్వాత మనకు నచ్చిన షేప్లో మనము ఇవి కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్నవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. ఇలా ఒకటి వేసి చూస్తున్నాను ఆయిల్ హీట్ అయిందా లేదా అని. చూసారు కదా, ఆయిల్ బాగా హీట్ అయింది. ఇప్పుడు మనము అన్ని బిస్కెట్స్ ఇందులో ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకుంటాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా వచ్చినా సరిపోతుంది. ఇంకొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కూడా మనము ఉంచుకోవచ్చు అనమాట. బట్ కొంచెం మీడియం ఫ్లేమ్లో మంట పెట్టుకొని చేయండి, లేదంటే బిస్కెట్స్ మాడిపోతాయి. చూసారు కదా, ఎంతో రుచికరమైన గోధుమ పిండితో చేసిన బిస్కెట్స్ రెడీ. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి.